మరియు ఇక్కడ ఈ కనువిప్పు ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి సిపి మేడం గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చిన కళా బృందం వాళ్ళకి అందరికీ నమస్కారాలు. సో బూరుగుపల్లి గ్రామ ప్రజలందరికీ ఇప్పుడు ఈ 8:30 టైం అవుతుంది. సో ఇక్కడ కూర్చొని ఓపికగా మా కళా బృందం వాళ్ళు చెప్పే అన్ని వింటున్నందుకు ముందుగా మీకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇక్కడ మీకు చెప్పేటివన్నీ కూడా వాళ్ళు పాటల రూపంలో కానివ్వండి, పద్యాల రూపంలో కానివ్వండి, మాటల రూపంలో కానివ్వండి, ఏది వాళ్ళు ఏం చెప్పినా కూడా మనకి రోజువారీ దినచర్యలో ఇప్పుడు మాకు పోలీస్ స్టేషన్లో ఏవైతే
తర్వాత గాంజా, మనం మొన్న 26 జూన్ రోజు ప్రపంచ డ్రగ్ వేరేత దినోత్సవంగా మనం జరుపుకున్నాము. గాంజా లేని దేశంగా మనము రూపుదిద్దుకోవాలని మన గవర్నమెంట్లు కానీ మన పోలీస్ బృందాలు కానీ ప్రయత్నిస్తున్నాయి. ఒకప్పుడు మీరు సిరిసిల్లలో వినరో లేదో, ఈ మధ్య ఒక 9 మంది 9th class అమ్మాయిల యొక్క ప్రవర్తన వేరే ఉంటే వాళ్ళని వాళ్ళ ఫాదర్స్ పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే మేము ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసి తెలియక 9 మంది అమ్మాయిలు కూడా గాంజాకు అలవాటు అయ్యారని చెప్పేసి, డ్రగ్కు అలవాటు అయ్యారని చెప్పారు. మనం ఒకప్పుడు అనుకునేది ఈ డ్రగ్ అనే మహమ్మారి ఓన్లీ పట్టణాలలోనే ఉండేది అనేది. ఇప్పుడు పల్లెటూళ్ళకు వచ్చింది, మన ఇంటికి వచ్చింది, మన పిల్లల జేబులకు వివిధ రకాల రూపాలు మార్చుకొని పిల్లల జేబులకు వస్తుంది. మీరు వాళ్ళని క్వశ్చన్ చేయాలి, అడగాలి. ఎప్పుడు కానీ స్కూలు పోయే అమ్మాయిలు 6th, 7th, 8th, 10th అబ్బాయిలను కూడా 6th, 7th, 10th అబ్బాయిలను ఇలాంటి మహమ్మారి క్లచ్చల్లో పడకుండా మీరు ఎప్పటికప్పుడు మీ పిల్లలను అట్లా భుజం తడుతూ వాళ్ళ జేబులను చెక్ చేస్తూ వాళ్ళని వార్న్ చేయాలి. గాంజా.